మా నాన్నగారు నేను సేవలోకి వచ్చిన తర్వాత నాకు బైబిల్ ఇచ్చారు 2001 సంవత్సరంలో. డాడీ, దేవుడు నన్ను సేవకు పిలుస్తున్నారు, నేను కూడా సమర్పించుకున్నా, నేను దేవుని సేవ చేస్తాను అనగానే మా నాన్నగారు బైబిల్ ఇచ్చారు నాకు. ఇచ్చేమన్నారు తెలుసా? నా కుమారుడా, నేను నీకు ఇవ్వగలిగే ఆస్తి అంటూ ఏదైనా ఉందంటే దేవుని వాక్యమే. ఈ వాక్యం ద్వారానే నువ్వు బ్రతుకుతావు, అనేక మందిని బ్రతికిస్తావు. Read it every day. 2001లో ఆ బైబిల్ని అరిగిపోయేదాకా వాడాను. ఇంకా అది పేజెస్ రావట్లేదు, ఇంకా అలా అరిగిపోయింది బైబిల్ అంతా, ఇంక చిరిగిపోద్దని చెప్పి దాన్ని జాగ్రత్తగా ప్యాక్ చేసి మా ఇంట్లో పెట్టాను. మా పిల్లలకు చూపిస్తాను అప్పుడప్పుడు, ఇదిగో తాతయ్య నాకు ఇచ్చిన బైబిల్ ఇది. ఆ తర్వాత ఇప్పుడు ఆ బైబిల్ తర్వాత ఈ బైబిల్ వాడుతున్నాను. మీరు ప్రస్తుతానికి బాగానే ఉందనుకోండి, ఇంకా వస్తుంది కొన్ని సంవత్సరాలు. నా పెళ్ళిలో బ్లెస్సీ వెస్లీ గారు ఇచ్చారు నాకు ఈ బైబిల్ 2012లో. Still using it. తల్లిదండ్రులు పిల్లలకి ఇచ్చే ఆస్తిదే దైవభక్తి, దేవుని గురించిన మార్గం. యోకెబెదు తన బిడ్డను భద్రపరిచింది. నాయన, ఇక్కడ కన్నా సేఫెస్ట్ ప్లేస్ మరొకటి లేదు. ఆ పపాయిరస్ అనే ఆ బెరడులతో చేసిన ఆ పెట్టెలో కుమారుని పెట్టిన. అనుకున్నది ఒకటండి, జరుగుతుంది ఒకటండి. నేను ఇలా ఎక్స్పెక్ట్ చేయలేదండి, నేను ఇలా అనుకోలేదండి. ఈ ఉప్పెన లేదా ఈ శ్రమ, ఈ కష్టము అనుకోకుండా మా మీద పడిపోయిందండి వెస్లీ గారు. భరించలేకపోతున్నా, మా వల్ల కావట్లా. దేవుని బిడ్డ, అలాంటి స్థితిలో నువ్వు యథార్థతను కాపాడుకోగలిగితే, విశ్వాసాన్ని కాపాడుకోగలిగితే, దేవుని ప్రేమను కనుక నువ్వు గుర్తించగలిగితే, ఆ శ్రమ నిన్ను సరాసరి తీసుకెళ్ళి ఎక్కడ నిలబడుతుంది? పక్షులు కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాం కదా, పక్షులు ఎగిరే విధానాలు. ఎవరైనా పక్షుల గురించిన అధ్యయనం చేస్తుంటే మీకు ఈ విషయాలన్నీ తెలుసు, పెద్ద రీసెర్చ్ కూడా అక్కర్లేదు వీటికి. పక్షులు రెండు రకాలుగా ఎగురుతాయట. ఒకటి, తమ జీవితాన్ని కాపాడుకోవడానికి ఎగురుతాయట కొన్ని సందర్భాల్లో. ఒక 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 ప్రమాదం వస్తున్నప్పుడు లేదా ఒక అపాయం వస్తున్నప్పుడు ఎగిరే విధానం ఒకటి ఉంటుంది. ఆ తర్వాత జాలీ జాలీగా అప్పుడప్పుడు పక్షులు అలా మెల్లగా చక్కగా, కొంచెం కష్టమే ఆ టైంలో ఎదురుగాల్లో రెక్కలు విప్పి ఎగరడం అంటే, కానీ కొంచెం బలం తెచ్చుకుని ఎగురుతూ ఉంటే ఆ గాలి ఎంత భయంకరంగా వేస్తూ ఉంటుందో పక్షి అంత ఎత్తుగా ఎగురుతుందట. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. జీవితంలో కూడా కొన్ని విధానాలు ఇవే. కొన్నిసార్లు మనం ఎగురుతున్నట్టే కనబడతాం, ఏదో ఎగరాలి కాబట్టి అన్నట్టుగా జాలీ జాలీగా. కానీ కష్టాలు వచ్చినప్పుడు, ప్రతికూలతలు వచ్చినప్పుడు, ఇవి దేవుడు నా జీవితంలో నా ఆధ్యాత్మిక అభివృద్ధిగా పంపించాడనే విషయం కనుక గుర్తిస్తే రివర్స్ తిరుగుదు పక్షి, ఆ ఎదురు గాలికి ఎగురుతుంది. ఎయిర్పోర్ట్లో మీరు చూస్తూ ఉంటే ఒక పోల్ ఉండి దానికి ఒక క్లాత్ కడతారు. ఎందుకు కడతారంటే గాలి దిశను అధ్యయనం చేయడానికి. ఆ ఎయిర్ కంట్రోలర్ ఆఫీసర్ ఉంటాడు, ఆయన ఆ పైన కూర్చుని చూస్తూ ఉంటాడు దాన్ని, ఆయన కనుచూపు మేరలో ఉంటుంది అది. ఆ పోల్ అండ్ ఒక బ్లాక్ అండ్ వైట్ ఆ ఉండే ఆ క్లాత్ వాడు కడతారు. ఎందుకు అలా కడతారంటే దాన్ని చూసే ఆ flight landing and take off అని డిసైడ్ చేస్తాడు ఆయన. ఎయిర్పోర్ట్ రన్వే ఎప్పుడు ఒకలాగే ఉంటుంది, కానీ ఫ్లైట్లు కొన్ని ఇటు దిగుతూ ఉంటాయి, ఇటు ఎగురుతూ ఉంటాయి, ఇటు దిగుతాయి, ఇటు ఎగురుతూ ఉంటాయి. ఎవరు డిసైడ్ చేస్తారంటే ఆ ఎయిర్ కంట్రోల్ ఆఫీసర్. పైలట్కి చెప్తాడు, నువ్వు ఇక్కడ దిగాల, ఇటు వెళ్ళాలి అని. ఎందుకు అలా చేస్తాడంటే విమానం సక్సెస్ఫుల్గా ఎగరాలి అంటే ఎదురుగాలిలోనే ఎగురుతుంది. అది వాలుగా ఉండే గాలిలో ఎప్పుడు కూడా టేక్ ఆఫ్ ల్యాండింగ్లు జరగవు. ఆ ఎదురుగాలి ఉన్న వైపు చూస్తాడు పైలట్. నీ విమానం చక్కగా సేఫ్గా వెళ్ళిపోవాలంటే ఆ ఎదురుగాలిలో ప్రయాణం చేయంటాడు. Sometimes life is not easy. నువ్వు అనుకున్నంత ఈజీ కాదు కొన్నిసార్లు జీవితం. క్రైస్తవ జీవితం నువ్వు అనుకున్నంత ఈజీ కాదు. ప్రభుతో జర్నీ కొంతమంది బెడ్ ఆఫ్ రోజెస్ అనుకుంటారేమో కానీ it's a challenging life to keep up your faith in hard times, in difficult times. It's very very difficult. కొన్నిసార్లు చాలా కష్టంగా అనిపించవచ్చు. నాకే ఎందుకు ఈ శ్రమ, నాకే ఎందుకు ఈ నింద, నాకే ఎందుకు ఈ అవమానం, నాకే ఎందుకు ఈ రోగం, నాకే ఎందుకు ఈ ఆర్థిక సంబంధ ఇబ్బంది? When my God is so rich, why I suffer poverty? నా దేవుడు అంత భాగ్యవంతుడైనప్పుడు ఈ పేదరికం నాకెందుకు? నా దేవుడు స్వస్థపరచువాడైనప్పుడు ఈ రోగం నాకెందుకు? ఈ హాస్పిటల్ చుట్టూ తిరిగే ఈ పరిస్థితి నాకెందుకు? ఈ నిందలు ఎందుకు? ఈ అవమానాలు ఎందుకు? ఈ ఎడబాటు ఎందుకు? ఈ ఒంటరితనం ఎందుకు? కొన్నిసార్లు అనిపించవచ్చు. At the time focus on God. దేవుని వైపు చూడు. ఆయన ఏ పాఠాలు నేర్పించాలనుకుని నేర్చుకో. నీ జీవితంలో ఇంకా ఇంకా ఉన్నతమైన స్థితికి ఎదగడానికి ఆ ఎదురుగాలను ఉపయోగించుకో. ఒకనాడు నువ్వు చూస్తావు, ఎందుకోసం ఆ దేవుడు ఈ శ్రమ నా జీవితంలో పంపించాడని, ఎందుకోసం ఆ ఇబ్బంది నా జీవితంలో పంపించాడని. ఐగుప్తు దేశానికి యోసేపు ఒక ప్రయోజనకరమైన గవర్నర్గా మార్చబడ్డానికి కారణం అతడు ఎదుర్కొన్న శ్రమలే. తండ్రి ఇంటిలో ఉన్నంతసేపు యోసేపుకి పరిస్థితుల గురించిన అవగాహన లేదు. మంచి అంగీలు వేసుకున్నాడు, తండ్రి కుట్టించిన అంగీ వేసుకున్నాడు. ఆహారానికి లోటు లేదు, గౌరవానికి లోటు లేదు, ప్రేమకు లోటు లేదు. యాకోబుకి యోసేపు అంటే వల్లమాలిన ప్రేమ. ఆ ప్రేమ ఇంకా వర్ణించలేమన్నాడు. ఎందుకోసం అంటే యాకోబు గారికి రాహేల్ అంటే చాలా ఇష్టం. ముందు ఆమెనే కదా పెళ్లి చేసుకోవాలనుకుంటు రాహేల్ని. ఆ దేశ సాంప్రదాయం అడ్డొచ్చేసింది. రాహేల్ స్థానంలో ఎవరు వచ్చేసారు? లేయా. రాత్రి వివాహం అయిపోయింది. తెల్లవారిన తర్వాత భార్యను చూద్దాం అనుకుని ఇలా ఆ వేలు పైకి లేపేసరికి ఎవరున్నారు? లేయగారు ఉన్నారు. క్రైస్తవ వివాహంలో కూడా వేలు తీపిస్తారు కదా. ఆ ప్రమాణాలు అయిన తర్వాత, బాబు ఒకసారి నువ్వు పెళ్లి చూపులు చూసిన అమ్మాయి ఈ అమ్మాయి ఒకటే కదా చూడని ఆ వేలు తీపిస్తారు. ఏదో ఫన్ కోసం అలా అంటారు కానీ ఆమె ఎవరో వాళ్ళకి తెలుసు. Can you imagine a person which you don't know at that time. ఇలా వేలు తీయగానే లేయా గారు హాయ్ అందే. యాకోబు గారికి హార్ట్ అటాక్ వచ్చినంత పని అయింది. నేను కోరుకుంది ఎవరిని, నాకు ఇచ్చింది ఎవరు? మామగారు అన్నాడు. ఏంటి బాబు, నేను రాహేలు కదా కోరుకున్నాను, లేని ఇచ్చేవేంటి? లేదు నేను మా దేశ సాంప్రదాయం మరి తప్పదో, మా చిన్న కూతురికి పెళ్లి చేయాలంటే పెద్ద కూతురికి అవ్వాలి కదా, నువ్వు చాలా మంచోళ్ళగా ఉన్నావు, సర్దేసుకో అన్నాడు. మరలా రాహేలు కావాలంటే ఏం చేయాలి? ఇంకో 7 సంవత్సరాలు బాండ్ రాసాయి, నా దగ్గర పని చేస్తానని, రాహేల్ని ఇస్తానన్నాడు. అప్పటికే 7 సంవత్సరాలు కష్టపడ్డాడు, మరలా ఇంకో 7 సంవత్సరాలు రాహేల్ కోసం. ఇప్పుడు ఇద్దరు భార్యలు పోషించాలంటే ఏం కావాలి? మళ్ళీ ధనం కావాలి కదా, ఊరన వద్దా? సో మళ్ళీ 6 సంవత్సరాలు కొలువు చేశాడు మంద కోసం. పాత నిబంధనలో అది కొనసాగింది, కానీ నూతన నిబంధనలో ఏకపత్ని పురుషుడు అన్నాడు. ఇది పాత నిబంధనలో ఉన్న ప్రక్రియ. రాహేల్ అంటే చాలా ఇష్టం యాకోబుకి, చాలా ప్రేమ. రాహేల్ చచ్చిపోతే యాకోబు ఏడ్చిన విధానం చాలా గొప్పదట. చాలా చాలా ఇంకా ఆ మిస్ అయిన విధానం చాలా గొప్పది, ఏడ్చాడు చాలా. అందును బట్టి యాకోబుకి రాహేలు కడుపును పుట్టిన మొదటి కుమారుడు యోసేపు అంటే చాలా ఇష్టం, చాలా ఇష్టం. బెన్యామీను పుట్టిన తర్వాత రేచెల్ చనిపోయింది, మార్గమధ్యంలో పాతిపెట్టేశాడు. ఆ బెన్యామీను పుట్టిన తర్వాత రాహేలు ద్వారా పుట్టిన ఇద్దరు బిడ్డల్ని యాకోబు చాలా చక్కగా చూసుకున్నాడు. ఆ సందర్భంలో యోసేపుకి ఏ విధమైన లోటు లేదు. కానీ ఆ కంఫర్ట్ జోన్ యోసేపును ఒక మంచి లీడర్గా మార్చలేదు. ఆ కంఫర్ట్ జోన్ యోసేపును ఒక ఉన్నతమైన స్థానాన్ని తీసుకురాలేకపోయాయి. Then God started teaching lessons to Joseph, how to handle situations, how to handle hatredness, humiliation, suffering, hunger, pain, hard times, difficult times, unknown place, unknown language, unknown culture. ఒకటి కాదు, రెండు కాదు, యోసేపు 17 ఏళ్ల ప్రాయంలో అతను పడిన బాధల కష్టాలు, గోతులో పడవేసిన దగ్గర నుండి ఐగుప్తు దేశంలో వచ్చి అమ్మేసిన ప్రక్రియ నుండి, ఆ తర్వాత ఆ ఫోతిఫర్ ఇంటిలో యోసేపు ఉన్న ఆ ప్రక్రియ అంతా కూడా, చెరసాలకు వెళ్ళడం, అక్కడి నుంచి మరలా యోసేపు బయటకు రావడం, ఈ 13 సంవత్సరాల యోసేపు జీవితాన్ని మనం చూస్తూ ఉంటే యోసేపు ఆధ్యాత్మికంగా బలవంతుడైపోయాడు. ఎందుకోసం తెలుసా? అతను ఎదుర్కొన్న కష్టాలు, ఇబ్బందులు అతను ఉన్నతమైన స్థితికి తీసుకొచ్చాయి. యోసేపు నీకు తెలియని విషయం అంటే ఏదైనా ఉందా? సింహాసనం ఎక్కిన తర్వాత ఇది నాకు రాదనే విషయం ఏమైనా ఉందా? ఏమిలా. ఎందుకోసం? ఈ 13 సంవత్సరాల కఠిన ట్రైనింగ్లు అన్నీ నేర్చుకున్నాను నేను. ఈరోజు ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరుగుతూ ఉంది. అఫీషియల్గా వార్ డిక్లేర్ చేశారు పాకిస్తాన్ వాళ్ళు. మనందరికీ తెలుసు, ఒక 28 మందిని ఉగ్రవాదులు పొట్టన పెట్టుకున్నారు. భారతదేశం చాలా చాలా కఠినమైన నిర్ణయం తీసుకుంది ఉగ్రవాదాన్ని రూపుమాపాలని. ఆ POK దగ్గర ఉన్న ఆ ఉగ్రవాద సంస్థల మీద దాడి చేశారు. ఒక 100 మంది ఆ రాత్రి చనిపోయారు. జీర్ణించుకోలేకపోయిన పాకిస్తాన్ యుద్ధం ప్రకటించారు. బార్డర్లో పరిస్థితులు బాగాలేదు, మనకి న్యూస్లో వచ్చినంతగా లేదు అక్కడ.
న్యూస్లో కొన్నే వస్తున్నాయి మనకి. ఆ బార్డర్ల పరిస్థితులు బాగా బిఎస్ఎఫ్ వాళ్ళు చాలా పోరాడుతున్నారు. బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ ఉంటారు, వారు పోరాడుతున్న విధానం మరి ఎంతమంది చనిపోతున్నారో కూడా తెలియదు. అటు ఇటు కూడా ప్రాణ నష్టమే. పాకిస్తాన్ వాళ్ళు అన్ని విషయాల్లో కూడా భారతదేశాన్ని ఏదో కృంగదీయాలనే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. యుద్ధం జరుగుతూనే ఉంది. అయితే ఒక సైనికుడు యుద్ధంలో పోరాడాలంటే ఒక రిగ్రస్ ట్రైనింగ్ ఉండ వెళ్ళాలి. వాళ్ళు ఎవరు పడితే వాళ్ళు, ఇప్పుడు నేను వెళ్ళి ఏమన్నా బార్డర్లో నిలబెట్టను పోరాడతానంటే ఒకటే బుల్లెట్ అక్కడి నుండి ఎక్కేసానంటే రాజమండ్రికి వచ్చి పడిపోతాను నేను. నాకు తెలియదు పోరాడడం, యుద్ధంలో పోరాడడం నాకు తెలియదు. ప్రసంగం చెప్పడం అంటే తెలిసేమో. ఆ రిగరస్ ట్రైనింగ్ ఉండ వాళ్ళు వెళ్ళాలి. అమెరికాలో నేవీ సీల్స్ అని ఉంటారు వాళ్ళు. ఇంకా ట్రైనింగ్ అంటే మామూలు వాళ్ళు ఎవరు కూడా ఒక్క నిమిషం కూడా ఉండలేము మనం, మనలాంటి వాళ్ళు ఎవరు ఉండలేం. ఆ నేవీ సీల్స్ ట్రైనింగ్ వాళ్ళు చేయిందంటూ ఏది లేదు. పెద్ద పెద్ద విమానాల దగ్గర నుండి చిన్న చిన్న పరికరాల వరకు అన్నీ ఆపరేట్ చేయగలుగుతారు వాళ్ళు. బురదలో, ఇక్కడ నడువులోతు బురదలో గంటకు 40 కిలోమీటర్ల పరిగెత్తగలిగే సామర్థ్యం ఉంటుందంట వాళ్ళకి. మనం అడుగు తీసి అడుగు వేయడానికి గంట పడుతుంది మనకి. వారు ఆపరేట్ చేయలేని గన్ అంటూ ఏది ఉండదు, మెషిన్ అంటే ఏది ఉండదు. ఒకవేళ భోజనం దొరకకపోతే ఏది దొరికితే అది దాంతో సర్వైవ్ అవ్వగలిగే మెథడ్స్ వారి దగ్గర ఉంటాయి. చిన్న చిన్న కీటకాలు తినేసి బతికేస్తారట. ఆ కీటకాల్లో బ్లడ్ సక్ చేసి అదే వాటర్గా తీసుకుని బతికేసే వాళ్ళు చాలామంది ఉంటారట. ఎన్నో కష్టాలు పడితేనే కానీ ఆ స్థాయికి రాలేరు. Joseph, is there anything that you can't handle? సింహాసనం మీద కూర్చొని యోసేపుని, యోసేపు నువ్వు హ్యాండిల్ చేయలేని స్థితి ఏదైనా ఉందంటే నథింగ్. ఎందుకోసం అంటే 13 సంవత్సరాల నా ట్రైనింగ్లో దేవుడు అన్నీ ఏం చేశాడు, నాకు నేర్పించాడు. సొంత కుటుంబ సభ్యులు హేట్ చేస్తే ఆ భయంకర బాధ ఎలా ఉంటుందో యోసేపుకు తెలుసు. భాష తెలియదు, కల్చర్ తెలియని ప్రాంతంలో మనుగడ సాగించడం అంటే ఏంటో యోసేపుకు తెలుసు. 11 సంవత్సరాలు ఒక శోధన భరించడం అంటే ఏంటో యోసేపుకు తెలుసు. తాను చేయని నేరాన్ని మీదేసి చెరసాల్లో పెట్టేస్తే ప్రతి ఒక్కడు వచ్చి ఇగో ఈడే తప్పు చేశాడట, వీడే అదిగో ఆ పని చేశాడట, అందును బట్టి చెరసాల్లో వేశాడు, చూడండి ఎలా ఉన్నాడో, పైకి చూడడానికి ఎలా ఉన్నాడో అని అందరూ కూడా యోసేపు నిందిస్తూ ఉంటే అది తీసుకోవడం చాలా కష్టంగా అనిపించింది యోసేపు. But he waited on God. దేవుని మీద ఉన్నాడు. ప్రభువా, నాకు హెచ్చింపునిచ్చేవాడు నీవు, బలపరుచువాడు నీవు, నన్ను నిలబెట్టువాడు నీవు నాయనని యోసేపు ఆ శ్రమలో దేవుని మీద ఆనుకుని ప్రభు కోసం ఎదురు చూశాడు. One fine day he got a call from Pharaoh. ఫరో నుండి పిలుపు వచ్చింది. యోసేపు అంటే ఎవరో చెరసాల్లో ఉన్నాడు రండి అనగానే వెంటనే యోసేపు ఎలా తయారాడు తెలుసా? రాజకుమారుల తయారాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. He got ready like a princess. ఒక ప్రిన్స్లా తయారయ్యాడు, రాజకుమారులా తయారైపోయాడు. చక్కగా హెయిర్ కట్ చేసుకున్నాడట, మంచి వస్త్రాలు వేసుకున్నాడు. వెళ్ళేటప్పుడు చెప్పుంటాడు, టైం అయిపోయింది, ఇంకా నా చెరసాల సమయం ముగిసింది, దేవుడి సింహాసనాన్ని ఇచ్చేస్తున్నాడు.
Are you talking sensibly Joseph? ఇప్పుడు దాకా చెరసాల్లో ఉండి ఇప్పుడు సింహాసనం ఎక్కుతావు నువ్వు, నువ్వు మాట్లాడితే కరెక్టేనా? Yes, this is the time of my God. నా దేవుడు నన్ను హెచ్చించాలని నిర్ణయించుకున్నాడు. See me in a wonderful place. వెళ్ళాడు వెళ్ళాడు అంతే. అక్కడ నుంచి ఫరో పెద్ద పెద్ద ఎక్కువ రోజులు కాన్వర్జేషన్ కూడా జరగల. చెరసాల నుంచి బయటకు వచ్చాడు, ఫరో ముందు నిలబడ్డాడు. ఇతని వంటి దేవుని ఆత్మ కలిగిన వాడిని మనం కనుగొనగలమా? I would like to make him as the governor of Egypt. నేనైనా సరే నా కాలైనా నా చెయ్యి అయినా కదపాలి అంటే యోసేపు గారి పర్మిషన్ కావాలి. ఫరో సబ్మిట్ చేసుకున్నాడు యోసేఫ్కి. And Joseph became a blessing. యోసేపు ఆ స్థానానికి వచ్చిన తర్వాత దాన్ని ఏమన్నా మిస్యూజ్ చేశాడా? చేయలా. ఫర్గివ్నెస్ అతనిలో ఉంది. ప్రజలకు దీవెనకరంగా మారాడు. తన జ్ఞానంతో ప్రజల్ని కాపాడగలిగాడు. 7 సంవత్సరాల భయంకర కరువులో తనను, తన ప్రజల్ని, తన కుటుంబాన్ని కాపాడుకున్నాడు యోసేపు. దేవుని ప్రజలారా, ఈరోజు ఒక సవాల్ నువ్వు ఎదుర్కొంటున్నావా? ఒక ప్రతికూలతలో నీవు ఉన్నావా? యోకెబెదు వలె దేవుని వైపు చూడు. 24 నెలలు అంటే 2 సంవత్సరాలు ఆ బిడ్డను పెంచి ఉగ్గు పాలతో దేవుని మాటలు బోధించి దేవుని ప్రజల గురించిన వివరాలు ఆ బిడ్డకి తెలియజేసి ఆ తర్వాత మరలా తీసుకుని అంతఃపురంలో వదిలిపెట్టి 24 months she was nursing Moses. 2 ఏళ్ల బిడ్డను వదిలేయడం అంటే చిన్న విషయం అండి. తీసుకెళ్ళి అంతఃపురంలో వదిలిపెట్టింది. దేవా, నా కుమారుని నీ చేతిలో పెడుతున్నాను, నువ్వే నడిపించని. ప్రతికూలతలో దేవుని కోసం నిలబడగలిగింది యోకెబెదు. అందును బట్టి బైబిల్ సెలవిచ్చింది. ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు చదవండి, హిబ్రూస్లో చాప్టర్ 11లో ఫెయిత్ హీరోస్ గురించి మాట్లాడుతూ అమ్రాము యోకెబెదుల గురించి కూడా దైవజనుడైన పౌలు గారు మెన్షన్ చేశాడు. ఈ సంఘటన జరిగిన కొన్ని వేల సంవత్సరాల తర్వాత విశ్వాస వీరుల జాబితా రాయాలని పరిశుద్ధాత్మ దేవుడు పౌలుకు ప్రేరేపణనిస్తే ఆ ప్రేరేపణలో భాగంగా అమ్రాము యోకెబెదుల గురించి పౌలు మాట్లాడడం చిన్న విషయమా? చాలా పేర్లు రాయగలను కానీ రాయలేదన్నాడు. ఆ తర్వాత చాలామంది గురించి చెప్పగలను కానీ రాయలేని పరిస్థితిలో అమ్రాము యోకెబెదుల గురించి మోషే జీవితంలో అతని తల్లిదండ్రుల గురించి పౌలు గారు ఒక వచనంలో రాస్తూ ఏమంటాడు తెలుసా? మోషే పెద్దవాడైనప్పుడు అనే మాట రాయడానికి ముందేమంటాడంటే, మోషే యొక్క తల్లిదండ్రులు విశ్వాసం చేత రాజాజ్ఞకు ఏమవ్వలేదంట, వాళ్ళు భయపడలేదు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. She was a courageous woman. ఆమె ధైర్యంగా ఉందట, రాజాజ్ఞ కూడా భయపడలేదట.